యువత అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదని నిరూపించారా విద్యార్థులు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఎలాంటి స్కిల్స్ లేకున్నా జాతీయ నైపుణ్య శిక్షణ కేంద్రంలో తర్ఫీదు పొంది వివిధ పారిశ్రామిక రంగాలలో ఉద్యోగాలు సాధించారు. అలా ఇప్పటి వరకు 19 మంది నియామక పత్రాలు అందుకున్నారు. వీరిలో 8 మంది ఆదివాసీలు కూడా ఉండటం విశేషం. అయితే అక్కడ ఎలాంటి నైపుణ్యాలపై శిక్షణ ఇస్తున్నారు? కొలువులు సాధించిన విద్యార్థుల మాటల్లోనే విందాం.
నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందిన వాళ్ళంతా కూడా దాదాపు ఉద్యోగ అవకాశాలు సంపాదించారు. ఇక్కడ ఎటువంటి శిక్షణ ఇస్తారు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎంతకాలం శిక్షణ తీసుకున్నారు, ఎటువంటి ఉద్యోగం సంపాదించారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
కలెక్టరేట్లో వెళ్ళి ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. దాంట్లో సెలెక్ట్ అవుతే మీకు 3 months ఉంటుంది. ఆ తర్వాత మీకు ప్లేస్మెంట్స్ అనేది వాళ్ళు ఇప్పిస్తారు అనేసరికి ఒక మంచి అవకాశం కదా, వెళ్తే మంచిది కదా అని మేము వెళ్ళాం.
ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఎటువంటి శిక్షణ తీసుకున్నారు, ఆ శిక్షణ తర్వాత మీకు ఎటువంటి నైపుణ్యం వచ్చింది?
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా చేయాలి, మిషన్స్ ఎలా ఆపరేట్ చేయాలనేది మాకు మంచి క్లారిటీగా అనేది చెప్పడం జరిగింది సార్.
ఏ సంస్థలో ఉద్యోగం వచ్చింది, ఎంత శాలరీ వచ్చింది, ఎట్లా అనిపిస్తుంది?
నాకు అభిమన్య ఇంటీరియర్లో జాబ్ వచ్చిందండి. దాంట్లో 15K starting, experience బట్టి మేము పెంచుతామని చెప్పారు. చాలా సంతోషంగా ఉందండి.
సార్ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
ఓకే సార్, నా పేరు అర్జున్. నేను భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. సో మా ఫ్యామిలీ వచ్చేసి వ్యవసాయం చేస్తారండి. సో నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. దీంట్లో మనం ఏమన్నా నేర్చుకోగలిగితే మనకి ఉపాధి దొరికినట్లు ఉంటుంది. రేపొద్దున మనం ఒక ప్రత్యేకంగా పెట్టుకోవచ్చు అని చెప్పేసి పాల్వంచ వచ్చాను. వచ్చి ఇక చూస్తే ఒక కాంపిటీషన్ పెట్టారు. అందులో మేము 10 మెంబర్స్ సెలెక్ట్ అయ్యాం. 10 మెంబర్స్ ఇక్కడ వచ్చి 3 months training తీసుకుని ఆన్ జాబ్ ట్రైనింగ్ మన కంపెనీలో వర్క్ చేసుకున్నాం. అసలు మనం ఎంత కష్టపడితే అట్లా ఉంటుంది ప్రతి ఒక్కటి తెలుసుకున్నాం.
ఎటువంటి అంశాలని నేర్చుకున్నారు ఇక్కడ? పనితీరు కావచ్చు, మాట్లాడే వ్యవహార శైలి కావచ్చు, ఇంటర్వ్యూలో ఎట్లా ఫేస్ చేయాలనేది ఇక్కడ నేర్పారా?
సో ఇక్కడ మనకి ప్యానల్స్ ఎట్లా ఆపరేట్ చేయాలి, ఎడ్జ్బిని ఎట్లా ఆపరేట్ చేయాలి, మల్టీబోరింగ్ ఎట్లా ఆపరేట్ చేయాలి, ఇన్స్టాలేషన్ ఎట్లా ఆపరేట్ చేయాలి, ఇట్లా ప్రతి ఒక్కటి మాకు నేర్పించారన్నమాట.
మీకు ఏ కంపెనీలో ఉద్యోగం వచ్చింది, ఎట్లా అనిపిస్తుంది ఉద్యోగం రావడం?
సార్ నాకు వచ్చేసి అభిమన్య ఇంటీరియర్స్ డిజైన్లో వచ్చేసి నాకు ఈ అవకాశం వచ్చింది. ఇది నాకు చాలా హ్యాపీగా ఉంది జాబ్ రావడం. కూలి పనికి వెళ్ళేటోడిని, అట్లాంటిది ఈ అవకాశం రావడం నా ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోగలుగుతాను. నేను ఒక్కనే కాకుండా మా చుట్టుపక్కల వాళ్ళు కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుందని ఆలోచిస్తాను.
సార్ మీరు చెప్పండి, మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మా తల్లిదండ్రులు కూడా వ్యవసాయం చేస్తూ జీవించే వాళ్ళం సార్. ఇంట్లో డ్రైవింగ్ చేసుకుంటూ ఉండేవాడిని సార్. ఎఫికోర్ సంస్థ నుంచి మమ్మల్ని ఇక్కడ నడిపించారు. దాని ద్వారా మళ్ళీ కలెక్టరేట్కి మమ్మల్ని పంపించేసి అక్కడ కౌన్సిల్ చేసి అక్కడ సెలక్షన్స్ చేపించి అక్కడ నుండి మళ్ళీ మమ్మల్ని ఇక్కడ పంపించారు. సెలక్షన్ అయిన తర్వాత ఇక్కడ పంపించిన తర్వాత మాకు ఇక్కడ మల్టీపర్పస్ అసిస్టెంట్ ప్రొడక్షన్ అని ఇవి మేము నేర్చుకున్నాం. ఇన్స్టాలేషన్ ఇవి ఎలా చేస్తారు అనే వాటి గురించి మాకు సార్ వాళ్ళు మాకు నేర్పించడం జరిగింది సార్. ప్యానల్స్, ఎడ్జ్ బెండింగ్, మల్టీబోరింగ్ ఇవి చేయాలి సార్. ప్యానల్స్ని కట్ చేసేసి ఆ పీసెస్ ఉంటాయి, వాటిని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఒక ప్రొడక్ట్ అవ్వడానికి ఇన్స్టాల్ చేసుకుంటాం సార్. వుడ్ వర్క్కి సంబంధించి ఈ సెక్టర్ మంచి సెక్టర్ అండి, మంచిగా అనిపించింది. ఆ యొక్క వర్క్ నేర్చుకోవడం వల్ల మాకు మంచి ఉపాధి దొరుకుద్ది, దాంతోపాటు మన కుటుంబ పోషణ బాగుంటుంది అని అనిపించింది సార్. నాకు బెటర్గా అనిపించింది.
సార్ మీరు చెప్పండి, మీరే మీ కుటుంబ నేపథ్యం.
అంటే మేము ఏపీ గ్లోబల్ సంస్థ నుంచి మేము వచ్చాం, వాళ్ళు తెలియపరిచారు ఇలాగ ఇలాగ ఉంటుంది అనేసి. డిజైనింగ్ ఒకటి గీయమన్నారు, అది గీసాము. వాళ్ళ ఇన్స్టాలేషన్ దాని గురించి పెట్టారు. దాని గురించి వచ్చేసి అక్కడ టెస్ట్ చేశారు. ఆ టెస్ట్కి మేము పాస్ అయ్యి సెలెక్ట్ అయ్యాం. ఎఫ్ఎఫ్సిలో జాయిన్ అయ్యాం సార్ స్కిల్స్లో.
అమ్మ, మీ కుటుంబ నేపథ్యం ఏంటి? అసలు ఇక్కడ ఒక శిక్షణ కేంద్రం ఉందని మీకు ఎట్లా తెలిసింది? ఇక్కడ ఎంతకాలం మీరు శిక్షణ తీసుకున్నారు?
ఫోన్లో చూసి నేను ఇక్కడికి చూసి ఇక్కడ ఎన్ఎస్టీఐలో ఎఫ్ఎఫ్ఎస్సిలో ఇట్లా interior designing, multipurpose assistant, furniture production and installation నేర్పిస్తున్నారు అనేసి నేను ఇక్కడ కోర్స్ జాయిన్ అవ్వడం జరిగింది. ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది అనిపించి నేను ఇందులో జాయిన్ అయ్యి 3 months course తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకు ఇంటర్వ్యూలో కూడా నేను సెలెక్ట్ అయ్యి అండ్ నేను అర్పిత ఇంటీరియర్స్ నాచారం దగ్గర ఆ ఇంటీరియర్ ఇండస్ట్రీలో నేను ఇప్పుడు జాబ్ చేస్తున్నాను. సో జాబ్ చేస్తూ నేను ఇప్పుడు మా మమ్మీని కూడా చూసుకుంటున్నా.
నీలాంటి యువతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
పెద్ద జాబ్స్ అనే కాకుండా మిగతావి కూడా అవి కూడా బ్రైట్ ఫ్యూచర్ ఉండే జాబ్స్ అని మీరు సెలెక్ట్ చేసుకొని ఒక మంచి థాట్ ప్రాసెస్తో ముందుకెళ్ళండి అని నేను చెప్తాను.
ఇక్కడ నాకు మంచిగా అనిపించింది. అన్ని మిషన్స్ నేర్చుకోవడం జరిగింది. ఓజిటీలో ఛాన్స్ గిట్ల వచ్చింది. ఎడ్జ్ బ్యాండింగ్ మిషన్ అవన్నీ నేర్చుకున్నా చిన్న చిన్నవి. తర్వాత నాకు జాబ్ ఆఫర్ కూడా పెట్టించినారు. మిషన్ ప్యాకింగ్ అన్నీ చేశాను. అక్కడ అందరికీ హెల్పర్స్కి హెల్ప్ చేసిన. ఈ ఫీల్డ్ నాకు ఎందుకో చాలా మంచిగా అనిపించింది.
కొత్తగూడెం జిల్లా కలెక్టర్ పాటిల్ సార్ ఉన్నారు మనతో పాటు. సార్, మీకు ఈ విద్యార్థుల్లో నైపుణ్యాన్ని గుర్తించాలనే ఆలోచన ఎట్లా వచ్చింది సార్?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మన అందరికీ తెలుసు, అటవీ ప్రాంతం, ఆదివాసుల ప్రాంతం. మనం అక్కడ వెళ్తే చాలా ఊర్లో నేను చూశాను, మట్టి గోడలు లేపి దానిపైన ఎట్లా స్ట్రక్చర్ కట్టాలో మన ఆదివాసులకి ఆ తెలివి ఉంది. So interior design nature connected ఎట్లా ఉండాలని మన యువతకి తెలుసు. What is happening is వాళ్ళ స్కిల్స్ అప్గ్రేడ్ కావాలి. ఆ స్కిల్స్ వాళ్ళకి ఇస్తే they will create more innovative designs which are related to their culture. మన ఎన్ఎస్టీఐలో ఎఫ్ఎఫ్ఎస్సి ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తుంది.
అన్స్కిల్డ్ వాళ్ళని స్కిల్డ్గా మార్చాలనే ఒక ఆలోచన రావడం అనేది చాలా గొప్ప అంశం. ఇటువంటి దాన్ని భవిష్యత్తులో ఇంకా ఎట్లా ముందుకు తీసుకెళ్తారు ఈ అంశం?
మన దగ్గర ఆల్రెడీ ఆ వృత్తిలో ఉన్న చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఆసక్తి కూడా ఉంది. కానీ ఏమవుతుందంటే స్కిల్ స్టాగ్నేషన్ వచ్చింది. వాళ్ళు సేమ్ కార్పెంటరీ ఓల్డ్ టూల్స్తో చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అప్గ్రేడ్ అవ్వడానికి ఇది అవకాశం ఉంది. ఇక్కడ కూడా బ్యాచెస్ టైఅప్ చేసుకొని మళ్ళీ ఇండస్ట్రీ సపోర్ట్ తీసుకొని వాళ్ళకి ఫుల్ స్పాన్సర్షిప్తో ఇక్కడ ట్రైనింగ్ చేయడానికి ప్లాన్ ప్రిపేర్ చేస్తున్నాము.
మనతో పాటు శిక్షకులు సంతోష్ గారు ఉన్నారు. ఫర్నిచర్ ఫిట్టింగ్ స్కిల్స్ కౌన్సిల్కు సంబంధించి శిక్షణ ఎంతకాలం ఉంటుంది, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు, ఎంతకాలం శిక్షణ తీసుకోవాల్సి ఉంటుంది, ఈ శిక్షణలో భాగంగా ఏమేమి నేర్పిస్తారు?
సార్, ఇది వచ్చేసి ఫర్నిచర్ ఫిట్టింగ్ స్కిల్ కౌన్సిల్ అనేది మా కౌన్సిల్. ఇక్కడ మేము ఎన్ఎస్టీఐలో ఉన్నాం, విద్యానగర్లో. ఇక్కడ మాకు సెంటర్ ఉంది, దాన్ని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ అని మేము పిలుస్తాము. ఏ కంపెనీకి వెళ్ళినా, ఏ ఇండస్ట్రీకి వెళ్ళినా, ఏ మిషన్ అయినా సరే ఒక మిషన్ నేర్పించేసి లైఫ్ టైం దాని వెంబడే వెళ్ళమని చెప్తారు. ఇప్పుడు అది నడవట్లేదు కాబట్టి మేమేం చేస్తున్నామంటే మా కోర్స్ పేరు వచ్చేసి multipurpose assistant furniture production and installation machine shop. అంటే ఒక ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు ఆ క్లయింట్ హ్యాండిల్ దగ్గర అంటే కస్టమర్ దగ్గర నుంచి మాట్లాడదు స్టార్ట్ చేస్తే ప్రొడక్ట్ ఇన్స్టాలేషన్ అంటే ఇంటికి వచ్చి ఆ ప్రొడక్ట్ ఇన్స్టాలేషన్ అయ్యేదాకా తనకు అన్ని విధాల్లో నైపుణ్యం కలుగుతుంది. చాలా మందికి ఏంటంటే స్కిల్లో పని చేయడానికి సర్టిఫికేట్ ఏంటి, పని చేయడానికి సర్టిఫికేట్ ఇస్తారా, ఈ రకంగా ఉంటుంది. కానీ దీనికి కూడా సర్టిఫికేట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ తను నేర్చుకున్న దానికి సర్టిఫైడ్ ఉంటుంది. తను ఎలా ఎలా పెరుగుతున్నాడో తన ఎక్స్పీరియన్స్ పెరుగుతుంటుంది, అలానే తన శాలరీ ఇంక్రిమెంట్ కూడా పెరుగుతూ ఉంటుంది.
ఓకే, ఇక్కడ శిక్షణ పొందిన వాళ్ళలో ఎటువంటి ఉపాధి అవకాశాలు వస్తాయి, స్వయంగా ఉపాధి అవకాశాలు ఎట్లా పొందే అవకాశాలు ఉంటాయి, ఎక్కడెక్కడ పొందారు?
ఫస్ట్ సర్టిఫికేట్ ఇంపార్టెంట్. NCVT నుంచి వస్తుంది, మళ్ళీ FFS నుంచి సర్టిఫికేట్ వస్తుంది, 6 months apprentice certificate వస్తుంది. సర్టిఫికేట్ గ్రాప్ చేసుకోండి, ఎంప్లాయ్ గుడ్ ఎంప్లాయీగా ముందుకెళ్ళొచ్చు లైఫ్లో.
Thank you. ఇది ఇక్కడికి సాధారణంగా వచ్చినటువంటి వ్యక్తులను అసాధారణంగా మార్చడమే ఈ శిక్షణ సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం అంటున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేస్తూ శిక్షణ ఇస్తున్నామని ఇక్కడ ఉన్నటువంటి శిక్షకులు అంటున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో శ్రీనివాస్, ETV news, Hyderabad.